హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
హలో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ఉగాది పర్వదినాన ఉద్యోగాల భర్తీకి సంబంధించి క్యాలెండర్ అయితే రిలీజ్ అవుతుందని చెప్పి ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా మంచి శుభవార్త అయితే మనకు అందించడం జరిగింది. మరి ఇచ్చారు మాట ఓకే, కాకపోతే ప్రభుత్వం ఆ విధంగా చర్యలు తీసుకుంటుందా అని చూస్తే అవును, జిల్లాల పరంగా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి వేకెన్సీస్కి సంబంధించి ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటుంది. ఈరోజు ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఒకటి. సో ఈ రోజున మనకు ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి మరి చూడండి ఒక అప్డేట్ అయితే ఉంది. సో అన్ని శాఖల వారీగా ఏవైతే ఖాళీలు అయితే ఉంటాయో వాటికి సంబంధించి పూర్తి స్థాయి వేక వేకెన్సీస్ ఇన్ఫర్మేషన్ అయితే కావాలి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందన్నమాట. సో ఆ విధంగా ప్రతి జిల్లాకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే వస్తూ ఉందన్నమాట. ఇది మీకు కేవలం ఒక జిల్లాకు సంబంధించి చూపిస్తున్నాను, బట్ ఏంటంటే అన్ని జిల్లాల వారీగా ఈ విధంగా ప్రభుత్వం అయితే వీటికి సంబంధించి పూర్తి స్థాయి సమాచారం కోసము ఖాళీలకు సంబంధించి తగిన చర్యలు అయితే తీసుకుంటుంది. ఎలాగైనా సరే ఈసారి ఈ యొక్క ఉగాది నాటికి క్యాలెండర్ అయితే రిలీజ్ చేయాలని ప్రభుత్వం పట్టుదలతో ఉందని చెప్పుకోవాలన్నమాట. ఇక్కడ మీకు చదివి వినిపిస్తాను చూడండి. సబ్జెక్ట్ ఏంటంటే recruitments A P P S C preparation of calendar, request to furnish vacancy position earmarked for direct recruitment A P P S C or D S C in all cadres including contract outsourcing. ఇక్కడ వీరు ఏం చెప్పబోతున్నారంటే మనకు రెగ్యులర్గా వచ్చేటువంటి అంటే ఏపీపీఎస్సీ కానీ డిఎస్సి కానీ ఇతర శాఖల ద్వారా వచ్చేటువంటి నోటిఫికేషన్ల గురించే కాదు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్కి సంబంధించి కూడా మనకు అప్డేట్ అయితే రాబోతుందంట. ఓకే, రెండు నోటిఫికేషన్స్ అయితే వస్తాయని చెప్పి ఇక్కడ కొంచెం పొందుపరిచారు. కానీ ఎంతవరకు వాస్తవం అనేది మనకు అఫీషియల్గా మనకు ఎప్పుడైతే ఉగాది రోజున మన క్యాలెండర్ అయితే రిలీజ్ అవుతుందో అప్పుడే మనం విశ్వసించాల్సి అయితే ఉంటుందన్నమాట. The government have inform that the honourable chief minister wants to announce the recruitment calendar for the financial year two thousand twenty one twenty two on thirteenth April Ugadi day. Hence direct to furnish vacancy position to be filled by A P P S C, D S C, Police Recruitment Board etcetera in all government departments including state P S Us, uh, different other boards, autonomous organization. It is also informed there may be two calendars, one of the permanent appointments and second one of the those part of contract outsourcing అని చెప్పి వీరు మెన్షన్ చేశారు. ఓకేనా, వీరు ఇచ్చే కాల్కి అనుగుణంగా మనకు రెండు నోటిఫికేషన్స్ వస్తాయని చెప్పి వీరు అంటున్నారు, మేబీ అని చెప్పి మెన్షన్ చేశారు. ఓకే, సో పర్మనెంట్ అపాయింట్మెంట్ సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రా అంటే ఒక క్యాలెండర్ అయితే రావచ్చు. తర్వాత కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఏవైతే భర్తీ అనేది చేయబోతున్నారో వాటికి సంబంధించి కూడా రావచ్చంట. This information should be reach to be reach to the government by thirty three two thousand twenty one. Okay, so రేపటికల్లా అనమాట ఇన్ఫర్మేషన్ అయితే గవర్నమెంట్కి రీచ్ అవ్వాలని చెప్పి అంటున్నారు. దానికి సంబంధించి చూడండి వేకెన్సీ పరంగా వీరు ఏ విధంగా ఇన్ఫర్మేషన్ కోరుతున్నారు అనేది ఇక్కడ చూపించడం జరిగింది. Okay, government permanent post vacancies ఎన్ని ఉన్నాయి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వేకెన్సీ ఎన్ని ఉన్నాయి అనేది ఇక్కడ వారు ఇవ్వడం జరిగిందన్నమాట. వీటికి సంబంధించి వాళ్ళు ఫిల్ అనేది చేసుకుంటారు. సో ఈ విధంగా డిపార్ట్మెంట్ అనేది అన్ని శాఖలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే కోరుతూ ఉంది. సో ఉద్యోగాల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ కోసం అనమాట. సో ఉగాది నాటికల్లా తప్పనిసరిగా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి క్యాలెండర్ అయితే వస్తుందని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్కి సంబంధించి కూడా రావచ్చు అని చెప్పి కూడా తెలుస్తుంది అనమాట. ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ప్రభుత్వం ద్వారా ఎటువంటి అయినా సరే ఈ నోటిఫికేషన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ రా వచ్చినప్పుడు తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటాను. Thank you, thanks for watching this video.